आंखें मेरी सपने तेरे, दिल मेरा यादें तेरे, ओ मेरा है क्या सब कुछ तेरा, जा तेरी सांसें तेरी, मेरी आंखों में आंसू तेरे आ गए, मुस्कुराने लगे सारे गम, तुझे देखा तो ये जाना सनम, प्यार होता है दीवाना सनम, अब यहाँ से कहाँ जाए हम, तेरे बाहों में मर जाए हम, तुझे देखा तो ये जाना सनम. హలో. ఈ సినిమా, ఈ పాట 30 సంవత్సరాల నుంచి వింటున్నానండి. సినిమా బాగా చూశాను నేను, 2 సార్లు సినిమా చూశాను. ఈ సినిమా దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే లే జాయేంగే సినిమా ఇది. ఇది ఏంటంటే ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నది బాగా. ఎందుకు అంటే ఇది 30 సంవత్సరాలు అయిపోయిందిట రిలీజ్ అయిపోయి. అంటే ఏంటంటే longest running cinema in Indian cinema అనమాట, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అనమాట. అట్లాగూ దీనికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. కాబట్టి ఏంటంటే దీన్ని చాలా ఒక రకమైన ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి అన్నట్టుగాను లండన్లో లండన్ స్క్వేర్, అక్కడ లండన్ స్క్వేర్ ఉందండి, అక్కడ లేస్టర్ స్క్వేర్ అంటారట దాన్ని. అయితే దానిలో అక్కడ ఆల్రెడీ ఒక బ్యాట్మ్యాను, మిస్టర్ బీను, హ్యారీ పాటరు, తర్వాత వండర్ ఉమెన్ ఇట్లాంటివి ఉన్న చోట ఉన్న కాంస్య విగ్రహాలు అంటే బ్రాంజ్ విగ్రహాలు అన్నమాట. ఎక్కడైతే పెట్టారో అక్కడ వాళ్ళ చోట్లోనే అక్కడ ఉన్న చోటే పెట్టారనమాట. ఈ విగ్రహం కూడా తయారు చేశారు, చక్కగా పెట్టారు. దాన్ని వీల్ చేశారు. వీల్ అంటే ఏంటంటే ముసుగేసి పెట్టారు. కానీ మొన్న ఏం చేశారంటే మొన్న డిసెంబర్లో షారూఖ్ ఖాను కాజోల్ను ఇద్దరిని పిలిచారు, అక్కడికి పిలిచారు. వాళ్ళ చేత అన్వీల్ చేయించారన్నమాట. అంటే ఏంటంటే ఆవిష్కరణ చేయించారన్నమాట. ఆ విగ్రహాన్ని ఆవిష్కరణ వాళ్ళ ఆ తెర తీయించేసి వీళ్ళిద్దరి చేత చేయించారు. ఇది ఇద్దరు కూడాను, ఇద్దరు ఫ్యామిలీస్ కూడాను చక్కగా వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చక్కగా వాళ్ళ ఫ్యామిలీస్తో వెళ్ళారు. ఈ షారూఖ్ ఖాన్ కావచ్చు, కాజోల్ కావచ్చు, వీళ్ళిద్దరిది కూడా చాలా మంచి స్నేహం అని చెప్పాలి. ఎందుకంటే చాలా కాలంగాను అంటే షారూఖ్ ఖాను కొంచెం ఒక కన్వెన్షనల్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. కానీ ఏంటంటే కాజోలు కన్వెన్షనల్ ఫ్యామిలీ కాదు. ఆవిడ మ్యారేజ్ అయిన తర్వాత, అజయ్ దేవగన్తో మ్యారేజ్ అయిన తర్వాత కాస్త సాంప్రదాయంగాను, కాస్త ఒక రకమైన ఒక గృహిణిగా కనిపించటం అనేది అలవాటు చేసుకుంది. కానీ ఏంటంటే వాళ్ళ ఒక సాంప్రదాయబద్ధమైన కుటుంబం అయితే కాదు. వాళ్ళు చాలా విమెన్ ఫెమినిస్టులు, విమెన్ లిబరేషన్ చాలా ఎక్కువ అనమాట. 4 జనరేషన్లుగా ఆడవాళ్ళ జనరేషన్స్గా కాజోల్ కుటుంబంలో ఎప్పుడైనా మాట్లాడుకుందాము. చాలా ఆశ్చర్యం కలిగించే విషయాలు, చాలా విషయాలు మీకు నేను చెప్తాను. వాళ్ళ అమ్మమ్మ గురించి, వాళ్ళ అమ్మమ్మ అమ్మమ్మకి ఆ అమ్మ గురించి, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం తర్వాత. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. అయితేనండి, కానీ ఏంటంటే అజయ్ దేవగన్ ఏంటంటే ఒక జెంటిల్ మ్యాన్ తరహా, అతను ఒక సీరియస్ టైపు, ఒక రిజర్వ్డ్ టైపు. అంటే మరీ అదేదో సన్యాసం పుచ్చుకున్నట్టు కాదు కానివ్వండి, చక్కగా బాగా ఒక రకమైన జెంటిల్ మ్యాన్ లాగా ఉంటాడు. పైగా అతను హోమియో డాక్టర్ కూడానండి. హోమియో మందులు కూడా ఇస్తూ ఉంటాడు అతను. హోమియో మందులు ఇచ్చేసేసి చాలా మంచి మంచి వైద్యం చేస్తాడనమాట హోమియో మందులకి. ఎవరైనా సరే చాలామంది ఫిలిం పర్సనాలిటీసు ఎక్కడికన్నా ఒంట్లో బాగాలేక తొందరగా అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళబోయే ముందు అజయ్ దేవగన్కి ఫోన్ చేస్తే అతను వెళ్ళటమో లేకపోతే మందులు ఇవ్వటమో, హోమియో మందులు ఇవ్వటం చేస్తాడనమాట. సో అట్లయితే ఇప్పుడు ఏమైందంటే అజయ్ దేవగన్ మూలంగా ఈ అమ్మాయి కొంత ఒక పద్ధతిగాను, ఒక పద్ధతిగా ఉంటుంది కానివ్వండి, మొత్తం కంప్లీట్గా పద్ధతిగా ఉండదు. ఎందుకంటే మల్లెపువ్వు మల్లెపువ్వులాగా ఉంటుంది కానీ మల్లెపువ్వుకి ఆరెంజ్ కలర్ అక్కడెక్కడో పూసి కనకాంబరంలాగా, కనకాంబరం అంటే కనిపించడానికి కనకాంబరంలాగా కనిపిస్తుంది కానీ కనకాంబరం రంగులో ఉంటుంది కానీ మల్లెపువ్వు కనకాంబరం అవదు. అట్లాగే కాజోల్ అనేది ఏంటంటే ఆ అమ్మాయి లిబరేషన్లోనే పుట్టింది, లిబరేషన్లోనే పెరిగింది, లిబరేషన్లో ఆ స్వాతంత్రంలోనే ఉండాలి అని అనుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరూ మొత్తానికి ఫ్యామిలీస్తో అక్కడికి వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళిపోయి చట్టా పట్టాలు వేసుకున్నారు, బ్రహ్మాండంగా చక్కగా అక్కడ అది ఆ విగ్రహాన్ని అన్వీల్ చేశారనమాట. అయితే ఈ సినిమాలో పాటలండి జతిన్ లలిత్ చేశారనమాట. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సులక్షణ పండిట్ వాళ్ళ అమ్మాయి మొన్న ఈ మధ్య కాలంలో చచ్చిపోయింది అమ్మాయి పాపం. అయితే వాళ్ళ తమ్ముళ్ళే వాళ్ళిద్దరు కూడాను సంగీతం కుటుంబం కాబట్టి అని కూడా చెప్పుకున్నాం మనం. వాళ్ళ విజేత పండిట్ గురించి కూడా మాట్లాడుకున్నాం. అయితేనండి వాళ్ళకి ఫ్యామిలీకి సంబంధించిన జతిన్ లలిత్ వీళ్ళు చాలా మంచి మంచి మూవీస్ చేశారండి. మూవీస్ కాదు సినిమాలు, మూవీస్లో మంచి పాటలు చేశారు, మంచి హిట్ సాంగ్స్. ముఖ్యంగా షారూఖ్ ఖాన్ ఇవాళ ఇలా ఉన్నాడు అంటే అతని పాటలు కూడా అతనికి చాలా హెల్ప్ చేసినాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆ షారూఖ్ ఖాన్కి వాళ్ళు చేసిన మంచి చక్కటి చక్కటి పాటలు హెల్ప్ అయినాయి అన్నమాట. అయితే ఆ పాటలన్నీ కూడాను వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అట్లాంటి ఆ మ్యూజిక్ కూడా వేశారట.
रा रा रा, ప్యార్ హోతా హై దీవానా సనం, హమ్ యహాं से कहाँ जाएंगे, तेरे बाहों में मर जाए हम, तुझे देखा तो ये जाना సనం. భలే గొప్ప పాట, బాగుంటుంది, ఎప్పుడైనా వినండి మీరు సరదాగా. అయితే ఈ పాట ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వెళ్ళగానే అక్కడంతా మారుమోగిపోయిందిట ఈ పాట చక్కగాను. కొంతమంది వాయిద్యగాళ్ళు ఉంటారు కదా, వైలిన్లు అవి ఇట్లాంటివి వాయిస్తూ ఉంటారులేండి అక్కడ. నేను లండన్ వెళ్ళి ఇవి చూశానండి, మిస్టర్ బీను, హ్యారీ పాటర్ ఈ విగ్రహాలు చూశాను. బాగుంటుంది. చిన్న చిన్న విగ్రహాలే పెడతారు, పెద్ద ఓహో అని ఏదో ఏదో మేడం తుస్సాద్స్ లాగా ఉండవు అవి, మామూలుగా పెడతారు. అయినా ఒకసారి చూడటానికి బాగుంటుంది. ఎందుకంటే మన హిందీ ఫిలిం ఇండస్ట్రీ, మన Indian industry, Indian film industry గురించి, వీటి గురించి కొంచెం తెలుసుకుంటానికి అవగాహన ఉంటుంది. పైగా అక్కడ అంతా కూడాను ఎక్కడైతే ఆ ప్లేస్ ఉందో అది పెట్టారో అక్కడ కూడాను దిల్వాలే దుల్హనియా లే జాయేంగే అని అది ఒక రకమైన ఒక పోస్టర్ లాంటిది కూడాను పర్మనెంట్గా పెట్టేశారనమాట. అది ఏంటంటే అంతమంది మధ్యలో షారూఖ్ ఖాన్కి నన్ను కాజోల్కి ఇంత మంచి అవకాశం రావటము, ఇంత చక్కటి గౌరవం వాళ్ళకి దక్కటం అనేది వాళ్ళిద్దరూ కూడా ఆనందిస్తున్నారు, వాళ్ళకి పుట్టిన పిల్లలు ఆనందిస్తున్నారు, వాళ్ళకి మొత్తానికి మళ్ళీ ఆ సినిమా యూనిట్ అందరూ ఆనందిస్తున్నారు. అట్లాగే మనం కూడా ఆనందిద్దాం. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ ఎంత సినిమా వాళ్ళు, ఎంత వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకున్నా కానివ్వండి, పాపం వాళ్ళు మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. ఇంకా చాలా విషయాలుగా వ్యక్తిగత జీవితంలో కూడా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. కాబట్టి మనం we have to be grateful to them అని అంటారనమాట. కాబట్టి ఏంటంటే ఇద్దరు కూడా, ఇంకోటి ఏంటంటే షారూఖ్ ఖాను కాజోలు వాళ్ళిద్దరి బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. షారుఖ్ ఖాన్ ఆడవాళ్ళని చాలా చక్కగా చూసుకుంటూ ఉంటాడండి. నేను వ్యంగ్యంగా మాట్లాడటం లేదు, ఇది మాత్రం జెన్యున్గానే మాట్లాడుతున్నాను. In between the lines you have to understand అని మాత్రం నేను చెప్పను. ఇప్పుడు వీళ్ళ విషయంలో ఫ్రెండ్స్ వాళ్ళు ఎంతవరకు వాళ్ళు మనం నేను చెప్పినట్టుగాను నాలుగు కళ్ళతో, నా కళ్ళతో కళ్ళజోడుతో పాటు నాలుగు కళ్ళతో నేను చూడటం లేదు అన్నాను కదా, అట్లాగే ఇక్కడ నేను మాట్లాడను. కానీ ఏంటంటే జెన్యున్గా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏంటంటే అక్కడ అజయ్ దేవగన్ ఉన్నాడు కాబట్టి కాస్త బాగానే బుద్ధిగానే ఉంటారు, చక్కగా బాగుంటారు, మంచి మంచి అండర్స్టాండింగ్ ఉంది. వాళ్ళిద్దరు కూడా మెచ్యూర్డ్ పీపుల్ అయ్యారు కాబట్టి వాళ్ళిద్దరూ మెచ్యూర్డ్ ఫ్రెండ్షిప్ కి అక్కడ ఆస్కారం, అక్కడ ఒక రకమైన అవకాశం ఉన్నదన్నమాట. కాబట్టి వాళ్ళిద్దరు కూడాను, అందుకని మరి షారూఖ్ ఖాన్ ఏం చేస్తాడంటే అమ్మాయిని చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటాడనమాట. విగ్రహం ఆవిష్కరణ టైంలో కూడాను అమ్మాయిని చాలా కేరింగ్గా చాలా చక్కగా చూసుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఇది మనకి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి, మన ఇండియన్స్ కూడా ఒక రకమైన ఒక గౌరవాన్ని ఇచ్చింది లండన్, ఆమె ఇంగ్లాండ్ ప్రభుత్వం అని మాత్రం, ఇంగ్లాండ్ దేశం అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. బాయ్ అండి, లవ్ you all, bye.